వేసానండి బటను. ఆఫ్ వైట్ పింక్ కలర్ బుట్ట అల్లుతున్నానండి. అడిగేశాను, ఇంకా అల్లుకుంటూ రావాలి. పింక్ కలర్ అనమాట అల్లుతున్నాను. ఆఫ్ వైట్ పింక్ బుట్ట అల్లుతున్నానని చెప్పాను కదండి. ఇక్కడ నుంచి ఇంతవరకు వచ్చేసింది బుట్ట. ఇప్పుడు వైట్ కలర్ అల్లుతున్నాను. బార్డర్ వైట్ వేసాను చూడండి. ఇది పింక్, ఇది white, off white. Off white pink కాంబినేషన్లో అల్లుతున్నాను బుట్ట. బుట్ట కలర్ అందుకు బాగుంది చూడండి, కలర్ కాంబినేషను. ఇప్పుడు వైట్ అల్లుతున్నాను అనమాట. ఇంకా ఈ వైట్ అల్లితే అయిపోతుంది. ఈ బుట్ట ఒక రోజు పట్టదండి, రెండు మూడు రోజులు అల్లేదే సరిపోతుంది. ఒక రోజులో అల్లలేము, రెండు మూడు రోజులు పడుతుంది అల్లడానికి. అయిపోయిందండి బుట్ట అల్లడం కంప్లీట్ చేసేసాను. ఇంకా వీటిని అన్నిటిని లోపలికి పెట్టేసేయాలి. బుట్ట అల్లడం అయిపోయిందని చెప్పాను కదండి. ఇప్పుడు ఇంక ఇవన్నీ లోపలికి పెట్టేశాను. ఇవన్నీ ఇదంతా లోపలికి పెట్టేశాను, వైర్స్ అన్నమాట. ఇంక ఇవన్నీ నీట్గా పెట్టేసేయాలి. ఇది మాత్రం పెట్టేశాను రౌండ్గా చుట్టూరు. ఇవన్నీ లోపలికి పెట్టేస్తే ఇంక అయిపోతుందండి. ఇంకా కాడ వేసేయాలి. కాడ వేస్తాను ఇప్పుడు. అయిపోయిందండి బుట్ట, అన్నీ లోపలికి పెట్టేశాను నీట్గా చూడండి. వీటికి కాడలు వేసేయాలి. వీటికి కాడలు వేసేయాలి. కాడలు వేస్తే అయిపోతుంది. అంతా లోపలికి నీట్గా పెట్టేసాను చూడండి. ఈ కాడలు వేస్తాను. రెండు కాడలు అల్లేసానండి బుట్టకి. ఇప్పుడు ఇవన్నీ పెట్టేస్తా కాడల మాదిరిగా. రెండు కాడలు వేసానండి. ఈ కాడలు ఇట్లా పోకోకుండా వీటిని ఇలా ముడేసి మళ్ళీ ఇలా కట్టేస్తే సరిపోతాయండి. ఇట్లా అందుకని ఇట్లా వేసానండి. ఇది ఇట్లా కాడ అనేది ఇట్లా రాకోకుండా ఇట్లా స్టిఫ్గా ఉండడానికి అనమాట. చూడు స్టిఫ్గా ఉన్నాయి. ఇది వేయడం వల్ల స్టిఫ్గా ఉంది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి నాటు వేయాల. ఇక్కడ ఒకటి వేసినాను నాటు, ఇక్కడ ఒకటి, ఇట్లా నాలుగు నాట్లు వేసినాం అనుకో. ఇట్లా కాడ ఒరిగిపోకోకుండా ఇట్లా స్టిఫ్గా నిలుకొని ఉంటుందండి ఈ కాడ. ఇక్కడనే మళ్ళీ బటన్స్ వేయాలి. ఇక్కడ బటన్స్ వేసి మళ్ళీ ఇప్పుడు నేను పెట్టాను కదా, ఇవన్నీ లోపలికి పెట్టేస్తే సరిపోతాయండి. బటన్స్ అన్నీ పెట్టేశానండి.
కంప్లీట్ అయింది బుట్ట అంతా. లోపల కూడా నీట్గా అంతా పెట్టేశాను. చూడండి ఎట్లుందో బుట్ట. కాడలన్నీ వేసాను కదా, కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇంక బుట్ట సేల్కి పెట్టేస్తాను. సేల్కి పెట్టేశానండి బుట్ట. పూలన్నీ మాల అల్లుతున్నానండి. బాక్స్ నిండా పూలు కోసాము, ఇప్పుడే మాల అల్లుతున్నాను. శంఖం పూలు కూడా కోసాము, ఉన్నాయి. గిన్నెర పూలు మాల అల్లుతున్నాను. మాల అల్లేసానండి, అయిపోయింది అల్లడం. పెరగన్నం పచ్చిమిర్చి తింటున్నానండి.